Finally Aghori alias శ్రీనివాస్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. నాకు అంటే ఒక ప్రాసిక్యూటర్ని ఇచ్చి అంటే పెట్టుకొని వాదించుకునేంత స్తోమత కూడా లేదనేసరికి ఆమెకు ఒక లాయర్ని కూడా కోర్టు అపాయింట్ చేసిందట. ఆ ఎవరైతే ఈ కేస్ ఫైల్ ఆ లాయర్కి ఇచ్చారో జడ్జి గారు, మొత్తానికి ఆయన కూడా మీడియా ముందుకు వచ్చేసి ఇది వాంటెడ్గా ఆమె ఇలా బిహేవ్ చేస్తున్నట్టుంది, ఆమె దగ్గర కోట్ల రూపాయలు ఉన్నప్పుడు ఇది అంటే కోర్టును తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తున్నట్టుంది అఘోరి, అందుకే నా దగ్గర స్తోమత లేదన్నట్టుగా లోపట జడ్జి గారి ముందు అలా మాట్లాడుకొచ్చిందంటూ ఈయన లాయర్ గారు ప్రెస్ మీట్ ముందు ఆయన అన్నీ కూడా చెప్పుకొచ్చారు. మొత్తానికి ఆయనకు బెయిల్ తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నాను. మరి రెండు రోజుల్లో ఆయనకు బెయిల్ అనేది నేను ఆ బెయిల్ కాగితాలు మాత్రం సబ్మిట్ చేయబోతున్నాను. ఒకవేళ వస్తే పదిహేను రోజులు ముప్పై రోజులు బెయిల్ వస్తుంది, లేదంటే రాకపోవచ్చు అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడాడు. ఎందుకంటే ఇప్పటికే చాలా సెక్షన్స్ ఆఫ్ సెక్షన్ల మీద ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటిదాకా మరి అఘోరితో మీరు ఏమైనా మాట్లాడారంటే నేను ఏం డిస్కస్ చేయలేదు, ఆయన ఫైల్ మాత్రమే జడ్జి గారు నా చేతిలో పెట్టారు. మొత్తానికి ఇదంతా కేవలం ఈ కోర్టును తప్పుదో పెట్టే ప్రయత్నం అని చెప్పేసి లాయర్ గారు చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతానికి మాత్రం మరి ఏ బ్యారక్లో ఉంచుతారు, ఇటు అంటే ఆడవాళ్ళ బ్యారక్లనా మగవాళ్ళ బ్యారక్లో ఉంచుతారా అనేది మాత్రం ఏది కన్ఫర్మేషన్. ఈమె కోసం సపరేట్గా ఒక బ్యారక్ అనేది ఇప్పుడు నాకు తెలిసి నాకు తెలిసి నా ఏంటి ఇప్పటి వరకు కూడా నాకు ఇండియన్ కాన్స్టిట్యూషన్లోనే అనుకుంటా, నాకు తెలిసి ఆడనా మగనా తేల్చుకోలేక ఇప్పుడు ఆయన కోసం ఒక సపరేట్ జైలు పెట్టడం అనేది, దానికి వైద్య పరీక్షలు నిర్వహించడం అనేది, అసలు ఒక సబ్ జైలు కూడా ఆయన ఆడనా మగ తెలియకుండా మేము మా జైలుకు తీసుకోలేము, వైద్య పరీక్షల అనంతరమే మేము డిసైడ్ చేసి మేము తీసుకుంటాము, మా జైల్లో ఉంచుకుంటాము, లేదంటే ఎక్కడైతే మనకు ప్రస్తుతం సిటీలో ఉన్నటువంటి చంచల్గూడ సెంట్రల్ జైలు కన్నా పంపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి నాకు తెలిసి ఇది ఒక చరిత్ర అనుకుంటా. ఎందుకంటే ఒక ఆడన మగన తెలుసుకోవడానికి, అటు ట్రాన్స్జెండర్ అని కూడా తెలుసుకోవడానికి, అంటే మూడు జెండర్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడు వైద్య పరీక్షలు, అది కూడా ఏ బ్యారక్లో ఏ జైల్లో వేయాలో ఆడవాళ్ళ దాంట్లో మగవాళ్ళ కన్ఫ్యూషన్లో ఉన్నారు అధికారులు కూడా. నాకు తెలిసి ఇది ఒక హిస్టరీ అనుకుంటా. ఎందుకంటే నాకు తెలిసి ఇది ఎప్పుడు నాకు గుర్తుండిపోయింది, గుర్తుండిపోతుంది డెఫినెట్గా. ఎందుకంటే ఇన్ని కేసులు ఎన్నో మనం చూసాం, బట్ ఇటువంటి మనిషిని ఇటువంటి కేసు నాకు తెలిసి జీవితంలో ఇటు అడ్వకేట్లు కానీ మనం కూడా చూడలేదు. ఇది ఒక చరిత్రగా మిగిలిపోద్దేమో మొత్తానికి. అఘోరి మాత్రం ఒక చరిత్రనే సృష్టించేసిండు. సో ఎందుకంటే ఆయన కోసం ఇప్పుడు సపరేట్ ఒక బ్యారక్, ఒక సపరేట్ జైల్లో వేస్తున్నారట, అది సెంట్రల్ జైల్లో. మరి సెంట్రల్ జైల్లో సపరేట్లు వేస్తారు, ఇక్కడ సబ్ జైల్లో వేస్తారు అనేది మాత్రం అది కూడా డిసైడ్ చేస్తారు. మొత్తానికి సెంట్రల్ జైల్లో మాత్రం ఈయనకు ఒక సపరేట్ బ్యారక్ అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నట్టుగా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తానికి మాత్రం ఈయనకు బెయిల్ వస్తుందా రాదా అన్నది కూడా కన్ఫర్మేషన్ లేదు. బెయిల్ రాకపోతే మాత్రం జీవిత ఖైదా, లేకుంటే మరి ఇంకేం చేస్తారు అనేది పదేండ్ల పాటు మాత్రం జైలు శిక్ష అయితే పదేండ్ల లోపే ఉంటుందని చెప్పేసి లాయర్ గారు చెప్తున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి అఘోరి కేసు మాత్రం నిజంగా ఒక పెద్ద మిరాకిల్ అని చెప్పాలి. ఇటు వర్షిని అఘోరి కోసం ఆ ఇక్కడ ఏడుపులు, నాకు అఘోరి కావాలంటూ ఆమె ఎక్కడైతే శంకర్పల్లిలో ఉంచిన జైల్లో ఆమె అక్కడ హంగామా సృష్టిస్తుంది. ఈయన కూడా నాకు వర్షిని కావాలి, వర్షిని నేను ఒకే జైల్లో ఉంటామండి. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు సపరేట్ ఉంచుతారు, మరి ఈయనకి ఏ జెండర్ లేదు, మరి ఈయనకు ఒక సపరేట్ జైలు ఇస్తారు. అట్లాంటిది వర్షిని ఉంచితే బయట ఉండే వీళ్ళు ఇంకా హంగామాలు సృష్టించరు. ఇటువంటి పెద్ద ఇటువంటి అంటే అందరు గుర్తుండిపోయే కొన్ని చరిత్రలు సృష్టించినట్టుగా వీళ్ళు కూడా నిజంగా అఘోరి వర్షన్ అనే ఒక చరిత్ర నిజంగా ఎప్పుడు అందరికీ గుర్తుండిపోద్ది అనుకుంటా. వీళ్ళు చేస్తున్న చేష్టలు, వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళ క వీళ్ళ కథలు, వీళ్ళ ఆటలు అయితే మొత్తానికి సోషల్ మీడియాని ఒక ఊపు ఊపేశాయి. ఒక నెల రోజుల పాటు ఒక అఘోరి న్యూస్ తప్ప సోషల్ మీడియాలో మనకి ఏది కనిపించలేదు. జనాలు కూడా అదిగో ఇంట్రెస్ట్గా అసలు ఏం జరగబోతుంది, ఏంటి, ఎవరి మనిషి, అఘోరియా, ఆడనా మగనా, అసలు ఏ జాతికి చెందినడు అన్న ఒక కన్ఫ్యూషన్ సృష్టించి ఇటు అమ్మాయిలను టార్గెట్ చేస్తూ, అటు నగ్న పూజలు చేస్తూ, ఇటు కొందరికి ఆ ఏంటి తాంత్రిక పూజలని, మాంత్రిక పూజలని, నగ్న పూజలని, యోని పూజలని చెప్పి చాలామంది దగ్గర వేల కోట్ల డబ్బులు తీసుకొని ఈరోజు నిజంగా ఎంతోమందికి మోసం చేస్తూ ఆయన మీద మోకిలాలో అనేక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవ్వడం, సెక్షన్స్ ఆఫ్ సెక్షన్స్ కింద ఆయన మీద కేసులు బుక్ చేయడం, ఇదంతా జరిగింది. మొత్తానికి ఇప్పుడు వైద్య పరీక్షలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈయన కోసం సపరేట్ జైలుని కూడా సృష్టించబోతున్నారు. ఇది మాత్రం ఒక హిస్టరీ అనే చెప్పాలి.